ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం కదా చాపరాయి దగ్గర ఆగామని. ఇప్పుడు ఇదే అన్నమాట చాపరాయి. ఇక్కడ ఫొటోస్ దిగపోతే ఎలా, మనం లోపలికి వెళ్ళపోయినా పర్వాలేదు కానీ ఫొటోస్ అయితే దిగుదాం అనుకున్నాం. వీడియో తీసుకోవడం కోసమే డ్రైవర్ మా కార్ని అయితే అక్కడ ఆపారనమాట. చాపలాగా నది ఎంత పొడుగుంటుందో అసలు లోతే ఉండదన్నమాట. చాలామంది విజిట్ చేయడానికి వస్తున్నారు. మేము అక్కడ ఫొటోస్ దిగడానికి వెళ్ళాము. చివరికి మా పరిస్థితి ఎలా తయారైందంటే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి అనే స్టేజ్కి అయితే వచ్చిందనమాట. ఎన్నో చూద్దామని వైజాగ్ అయితే వెళ్ళాము, బట్ అందులో సగానికి పైగా చూడలేదన్నమాట. ఎందుకు అంటే నాలుగు నాలుగు దిక్కులకు ఉండేసరికి చూడటానికి పాసిబుల్ అవ్వలేదు. అయినంత వరకు చూసైతే వచ్చాము. ఇలా చాపరాయిని బయట నుంచి చూసాం కదా, ఇలా బయట నుంచి చూసిన ఆనిముత్యాలు చాలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అవన్నీ కూడా వేస్తాను చూడండి. డ్రైవర్ ఇంకా చాలు రండి రండి అంటూనే ఉన్నాడు, కానీ మేము ఫొటోస్ దిగటం వీడియోస్ తీసుకోవటం మాత్రం అస్సలు ఆపట్లేదు. తమ్నైల్కి వచ్చిన తిప్పలన్నమాట. కానీ ఆ వీడియో చేసింది లేదు, అప్లోడ్ చేసింది కూడా లేదు. ఏదో ఇప్పుడు వీడియో తీయడానికి మోక్షం కలిగింది, అదే ఎడిట్ చేయడానికి మోక్షం కలిగింది అనమాట. మీరు ఇంతకీ వైజాగ్ వెళ్ళారా, వైజాగ్ వెళ్తే చాపరాయి వెళ్ళారా లేదా అనేది కూడా కమెంట్ చేయటం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు అనమాట. కొంతమంది అయితే కారులోనే ఉన్నారు, మేము రామ్లే అని చెప్పారు మా వాళ్ళు. మేమైతే వెళ్ళి ఫొటోస్, వీడియోస్, సెల్ఫీ వీడియోస్ అవన్నీ తీసుకొని వచ్చాము. అక్కడ నిల్చున్న టైంలో మనం లోపలికి వెళ్ళే వాళ్ళం కూడా అనుకున్నాం అనమాట. బట్ లోపలికి వెళ్తే రావాలనిపించదు కదా బయటికి, ఇంకా అందుకోసమని మేమైతే అక్కడే ఉండి నాలుగు ఫోటోలు వీడియోలు తీసుకొని బయలుదేరామన్నమాట. ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్కి షిఫ్ట్ అయ్యామన్నమాట. అక్కడ మా వాళ్ళు చాక్లెట్ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళారు. మేమైతే అక్కడ కూడా లోపలికి వెళ్ళలేదు, జస్ట్ బయటే ఉండి ఫొటోస్ వీడియోస్ తీసుకొని వచ్చాము. ఎందుకు అని అంటే లోపల ఏం లేదు, ఎందుకు వేస్ట్ టికెట్ దండగా అని చెప్పారనమాట మా వాళ్ళందరూ. మాకైతే సరేలే నిజమేమో వాళ్ళు చెప్పింది అనుకొని మేమైతే బయటకైతే వచ్చేసాము. ది ఇక్కడ నుంచి ఇంకొక పార్క్ అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఈ లోపల ఏమీ లేదు, వెళ్ళి వేస్ట్ అంటున్నారు. ఇంకా అందుకని బయట నుంచే నాలుగు ఫోటోలు నాలుగు వీడియోలు అయితే తీసుకున్నాం అనమాట. ఏంటో అసలు అక్కడ దాకా వెళ్ళి బయట ఫోటోలు వీడియోస్ తీసుకొని వస్తే ఎలా ఉంటుంది చెప్పండి. ఇగో ఇదే చాక్లెట్ ఫ్యాక్టరీ, మనం ఎప్పుడూ చూడలేదు కదా, లోపలికి వెళ్ళి చూద్దామంటా నేను. వాళ్ళు ఫోన్ చేసేమో లోపల ఏం లేదు మేమే బయటకు వచ్చేస్తున్నాం అంటున్నారు. చాక్లెట్స్ కొనటానికి కూడా లేదు, ఎక్స్పెన్సివ్గా ఉన్నాయని చెప్తున్నారు. ఏంటో వాళ్ళు చెప్పిందల్లా మేము నమ్మేస్తూ ఉన్నాం అనమాట. అక్కడ హల్వా అయితే కొన్నారనమాట. హల్వా ఫేమస్ అంట ఇక్కడ. ఇంకా హల్వా తీసుకొని ఇక్కడికి వెళ్ళి నాలుగు ఫోటోలు తీసుకొని అయితే వచ్చామన్నమాట. పార్కు లోపలికి వెళ్తే ఇంకా పిల్లలు బయటికి రారు, వద్దు టైం వేస్ట్ అవుతుంది, మనం ఎర్లీగా ఇంటికి వెళ్ళిపోవాలని అయితే మా వాళ్ళు చెప్తున్నారు. సర్లే ఇక పెద్దవాళ్ళు చెప్పిన మాట ఎప్పుడైనా ఒకసారి వినాలి కదా అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చాము. ఇదన్నమాట ఓవరాల్గా సగం సగం వైజాగ్ ట్రిప్ స్టోరీ.
ఇప్పటి వరకు మన వీడియో చూస్తే ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.